Bheemla Nayak movie నిడివి మూడు గంటలు దాటిందట. దీంతో రెండు సీన్లు పాటను తీసేసిన టీం మళ్లీ పవన్ డాన్స్ చేసే సాంగ్ ని యాడ్ చేస్తున్నారట. నిడివి ఎక్కువైందని పది నిమిషాల సీన్లు తీసేయడంతో డ్యూరేషన్ తగ్గిందని ఓ పాటను మాత్రం మళ్లీ యాడ్ చేస్తుందట film team. Bheemla Nayak movie O T T release time fix అయిందట. ఈ నెల ఇరవై ఐదున థియేటర్స్ లో రానున్న ఈ సినిమా రెండు నెలల తర్వాతే ఓటీటీలో వస్తుందట. ఆ లెక్కన ఇరవై ఐదు ఎండ్ కి మాత్రమే ఈ సినిమా ఓటీటీ రిలీజ్ అవుతుందని తెలుస్తోంది. భీమ్లా నాయక్ మూవీ ఈ నెల ఇరవై ఐదున విడుదలైతే శర్వానంద్ మూవీ వాయిదా పడుతుందట. అలా వచ్చే శుక్రవారం భీమ్లా నాయక్ సందడి పెరుగుతుంది. ఆ మరుసటి రోజు ఇరవై ఆరున ఆడవాళ్లు మీకు జోహార్లో విడుదలవుతుందని ప్రచారం జరుగుతోంది. Spider Man fame Tom Holland కొత్త మూవీతో దండెత్తాడు. తను హీరోగా తెరకెక్కిన అన్చార్టెడ్ వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. యంగ్ హీరో నాగచైతన్యతో జోడీ కట్టబోతోంది పూజా హెగ్డే. అంతేకాదు శ్యామ్ సింగ్ రాయ్ డైరెక్టర్ రాహుల్ సంకృత్యన్ మేకింగ్ లో చైతు సినిమా ఓకే అయిందట. ఈ దీపావళికి ఆ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. మిల్కీ బ్యూటీ తమన్నా హిందీలో ప్రయోగం చేయబోతోంది. మధుర్ భండార్కర్ మేకింగ్ లో సాహసానికి సిద్ధమైంది. బబ్లీ బౌన్సర్ అంటూ కొత్త ప్రాజెక్టుతో బిజీ అయింది. ప్రభాస్ మూవీ రాధేశ్యామ్ నుంచి కొత్త అప్డేట్ రాబోతోంది. సరికొత్త ట్రైలర్ కట్ చేశారట. మార్చ్ ఫస్ట్ కి ఆ ప్రోమోను విడుదల చేస్తారని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ టీం కూడా మార్చ్ ఫస్ట్ కి భారీ surprise ప్లాన్ చేసింది. రెండు మేకింగ్ వీడియోలను రిలీజ్ చేయబోతుందట రాజమౌళి టీం. ఇందులో ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ మేకింగ్ ఉంటుందని తెలుస్తోంది. కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా నటించిన తాజా cinema Sebastian P C five twenty four. Komali Prasad, Nuveksha హీరోయిన్లు. సిద్ధారెడ్డి, జయచంద్రారెడ్డి, రాజు, ప్రమోద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. బాలాజీ దర్శకత్వం వహించారు. సినిమాలోని హేలీ సాంగ్ ను లేటెస్ట్ గా విడుదల చేశారు.